దినము దేవుని మాటగా యెహోషువ గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనాన్ని మనము ధ్యానించినట్లయితే, మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు ఆయన మార్గములన్నింటిలో నడుచుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన్ని హత్తుకొని ఆయన్ని సేవించుచు యెహోవా సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. చూడండి, మనం ఈ లోకంలో ఎంతో మందిని హత్తుకుంటాం, ఎంతో మందిని ప్రేమిస్తాము. అయితే ఆ ప్రేమలన్నీ కూడా వ్యర్థమైన ప్రేమలుగా ఉన్నాయి. అయితే దేవుణ్ణి పూర్ణాత్మతో పూర్ణ హృదయముతో గనక మనము ప్రేమించే వారముగా ఉన్నప్పుడు ఆయన్ని ప్రేమించిన వారందరికీ ఆయన మేలుకై సమస్తము సమకూడి జరిగించేవాడిగా ఉన్నాడు. ఆయన మార్గములో నడిచే వారికి, ఆయన ఆజ్ఞలను గైకొనే వారిని ఆయన నెమ్మది కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. అలాగే ఆయన్ని హత్తుకొని సేవించే వారిని సంపూర్ణ ఆనందంతో నింపే దేవుడుగా ఉన్నాడని గ్రహించాలి. అందుకే దేవుణ్ణి ఆశ్రయించే వారముగాను, దేవుణ్ణి ఆరాధించే వారముగాను, దేవుణ్ణి ప్రేమించే వారముగాను, పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయన్ని సేవించే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.